శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. దర్శించండి, తరించండి. శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీరామలింగేశ్వర స్వామి, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి వార్ల దేవస్థానములు. ఉభయ రామేశ్వర క్షేత్రం, బ్రహ్మసూత్రం కలిగిన సైకతలింగం, చిలుమూరు, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. 2/10/2024 మహాలయ అమావాస్య తిథినందు ప్రత్యేక పూజలు జరుగును. రాహుకేతువుల పూజలు చేసుకోవడం వలన సర్పదోషం, నాగదోషం, కుజదోషం, శనిదోషం, బాలారిష్ట దోషములకు పూజలు చేయించుట వలన దోషములు తగ్గుముఖం పట్టును. శ్రీరామలింగేశ్వర స్వామికి అన్నాభిషేకం, పార్వతీ అమ్మవారికి కుంకుమ పూజ, శ్రీ వేణుగోపాలస్వామి వార్ల దేవస్థానంలో తులసి పూజ, ఆంజనేయ స్వామికి ఆకుపూజ జరుగును. ప్రతి అమావాస్య రోజున ఉదయం 7 గంటల నుండి 9 గంటల 30 నిమిషాల వరకు చండీ హోమం జరుగును. భక్తులు ఈ హోమంలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించగలరు. పూజలో పాల్గొను భక్తులు ఒకరోజు ముందుగా దేవస్థాన అర్చకులను సంప్రదించగలరు. పవిత్ర భాద్రపద మాసంలో వచ్చు అమావాస్య చాలా శక్తివంతమైనది. ప్రదోషకాలంలో అనగా సాయంత్రం 5 గంటల 30 నిమిషాల నుండి 6 గంటల 30 నిమిషాల వరకు కాలభైరవ పూజ జరుగును. గ్రహదోష నివారణకు కాలభైరవ పూజ చేసిన అన్ని విఘ్నాలు తొలగి శుభం కలుగుతుందని మన పురాణ ఇతిహాసాలు చెబుతున్నవి. పూజలు అనంతరం తీర్థప్రసాదములు తీసుకుని స్వామివార్ల అనుగ్రహ పాత్రులు కాగలరు. దసరా నవరాత్రి ఉత్సవములు 3/10/2024 నుండి 12/10/2024 వరకు జరుగును. మన దేవాలయంలో నడిచే దేవుడు కంచి పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి మహాస్వామివారు ఇచ్చిన శ్రీచక్రం ఉంది. ఈ శ్రీచక్రం కలిగిన పార్వతీ అమ్మవారికి ప్రతిరోజు ఉదయం 6 గంటల 30 నిమిషాల నుండి కుంకుమ పూజలు, రామలింగేశ్వర స్వామివారికి అభిషేకం, చండీ హోమము జరుగును. పూజల అనంతరం తీర్థప్రసాదముల వితరణ జరుగును. ప్రతిరోజు పార్వతీ అమ్మవారికి సాయంత్రం కుంకుమ పూజలు జరుగును. పూజలు అనంతరం తీర్థప్రసాదముల వితరణ జరుగును. మూలా నక్షత్రం, దుర్గాష్టమి, మహార్నవమి, విజయదశమి రోజున ప్రత్యేక కుంకుమార్చన, ప్రత్యేక పూజలు జరుగును. దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి రోజులలో సాయంత్రం స్వామివార్ల రెండు దేవాలయములలో స్వామివార్ల విశేష సేవలు జరుగును. విజయదశమి రోజున సాయంత్రం 6 గంటల నుండి స్వామివార్ల విశేష సేవలు, సెమీ పూజ జరుగును. కావున భక్త మహాశయులందరూ ఈ కార్యక్రమాలలో పాల్గొని స్వామివార్ల ఆశీస్సులు పొంది తీర్థప్రసాదములు స్వీకరించమనవి. వ్యవస్థాపక ధర్మకర్తలు శ్రీ హరిదుర్గా నాగేశ్వరరావు వారి సోదరులు. Cell numbers 9948505113 and 9985512760.
Shri Ganga Parvati Sametha శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వార్ల దేవస్థానములు, ఉభయ రామేశ్వర క్షేత్రం, బ్రహ్మసూత్రము కలిగిన సైకతలింగం, బాపట్ల జిల్లా, కొల్లూరు మండలం, చిలుమూరు. త్రేతాయుగములో శ్రీ సీతారాములు ప్రతిష్ఠించిన సైకతలింగం 1023వ సంవత్సరం నుండి 2024వ సంవత్సరం వరకు, అనగా 1000 సంవత్సరముల నుండి స్వామివార్లకు కళ్యాణ మహోత్సవములు జరుగుతున్నవి. ఎంతో అద్భుతమైన ప్రసిద్ధిగాంచిన మన ఉభయ రామలింగేశ్వర స్వామి సంక్షిప్త చరిత్ర ఏమనగా, ఈ దేవాలయ చరిత్ర స్కాంద పురాణములో ఉండుట వలన ఈ దేవాలయం త్రేతాయుగ కాలము నాటిదని నిర్ణయించడం జరిగినది. శ్రీ సీతారాములు ప్రతిష్ఠించిన బ్రహ్మసూత్రము కలిగిన సైకతలింగమునకు చారిత్ర ఆధారమును అనుసరించి ఈ దేవాలయములో నిత్యము అభిషేకములు జరుగుతూ ధూపదీప నైవేద్యములు జరుగుతూ ఉండేవి. భక్తులు ప్రతి కార్తీక మాసములో స్వామివారిని సేవించి ఇచ్చటనే అన్నప్రసాదములు స్వీకరించి వెళ్లేవారు. 1023వ సంవత్సరము నుండి స్వామివార్లకు కళ్యాణ మహోత్సవములు జరిగినట్లు దేవస్థాన చరిత్ర ద్వారా తెలియచున్నది. ఈ దేవాలయముల చరిత్ర మద్రాసు సంస్కృత గ్రంథాలయమునందు ఉన్నది. కాకతీయ గణపతి దేవ మహారాజు తన రాజ్యాన్ని కోల్పోయిన తరువాత ఎంతో బాధపడుతూ ఇచ్చట తపస్సు చేసుకుంటున్న మునుల సలహా మేరకు రామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకుని ఉన్నారు. స్వామివారి అనుగ్రహముతో తన రాజ్యాన్ని మరలా పొంది ఉన్నారు. ఆయన రాజు అవగానే స్వామివార్లకు గుడి కట్టించి కళ్యాణ మండపం ఏర్పాటు చేసి కొంత భూములను స్వామివార్లకు సమర్పించి ఉన్నారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎవరికి రాజయోగం కలగాలన్నా నిజాయితీగా స్వామివారిని దర్శనం చేసుకుని కోరిన కోరికలు నెరవేర్చుకుంటున్నారు. ఆ చరిత్ర ఆధారముగా దేవాలయమునకు ఎందరో పీఠాధిపతులు, మఠాధిపతులు, వేద పండితులు, కవులు, సినీ ప్రముఖులు దర్శించినారు. శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవాలయం, శ్రీ వేణుగోపాల స్వామివారి దేవాలయం అతి పురాతనమైనదని తెలియచున్నది. రెండు దేవాలయములనందు ఏకకాలములో కళ్యాణోత్సవములు, స్వామివార్ల విశేష సేవలు పూర్వకాలము నుండి ఈ రోజు వరకు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. శృంగేరి జగద్గురువులు శ్రీ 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 జగద్గురు శంకరాచార్య అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు ఈ దేవస్థానమును సందర్శించి పార్వతీ అమ్మవారిని ప్రతిష్ఠించమని అప్పటి వ్యవస్థాపక ధర్మకర్త హరిరామయ్య గారికి చెప్పి ఉన్నారు. స్వామివారి ఆదేశానుసారం హరిరామయ్య దంపతులు పార్వతీ అమ్మవారిని ప్రతిష్ఠించినారు. జగద్గురు శంకరాచార్య నడిచే దేవుడు. కంచి పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి మహాస్వామి వారు నవగ్రహములను ప్రతిష్ఠింపజేసి అమ్మవారికి శ్రీచక్రం సమర్పించి ఉన్నారు. ఈ దేవస్థానమునకు క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఈ దేవాలయములో శ్రీ విఘ్నేశ్వర స్వామి, శ్రీ ఆంజనేయ స్వామి, శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రాహుకేతువులు మరియు